సైదాపురం మండలంలోని గిద్దలూరు పంచాయతీ వద్ద గురువారం రెవెన్యూ సంబంధిత అధికారులు కలిసి గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ముందుగా గ్రామాలలో నెలకొన్న భూ సమస్యలను గ్రామస్తులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ అనురాధ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులలో భూ కొలతలలో తేడాలు, సర్వే నెంబర్లలో మార్పులు, వారసత్వ పేర్ల నమోదు, సరిహద్దు సమస్యలపై అర్జీలు స్వీకరించినట్లు తెలిపారు. అలాగే చుక్కల భూములు వంటి వాటిపై వినతులు స్వీకరించి పరిష్కారం చూపుతామని చెప్పారు. గ్రామ రెవెన్యూ సదస్సులలో వచ్చిన అర్జీలను ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందన్నారు. మండలంలోని భూ సమస్యలు ఉన్న భూ యజమానులు ఆయా గ్రామ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు సుబ్రహ్మణ్యం నాయుడు, దిలీప్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, రెవెన్యూ సిబ్బంది ప్రసాద్, రత్నం, కార్యదర్శి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.